రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం ఎస్ఐ తనదైన శైలిలో మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చిన్న తప్పు కాదని, అది ఇతరుల ప్రాణాలతో ఆడుకునే ప్రమాదకరమైన నేరమని పేర్కొన్నారు. మద్యం మత్తులో వాహనం నడపడం వల్ల అనేక కుటుంబాలు అనాథలవుతున్నాయని, అలాంటి ఘటనలను అడ్డుకోవడమే పోలీసుల ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. అందుకే ఈ విషయంలో ఎవరు మాటలు వినేది లేదని, ఇలాంటి విషయంలో ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మధ్యలో వచ్చి ఈ యొక్క సమయాన్ని వృధా చేయడం మంచిది కాదని, కాబట్టి నూతన సంవత్సరం అనేది అందరూ కలిసి సంతోషంగా మీ యొక్క కార్యక్రమాలు జరుపుకోవాలని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ ఇల్లంతకుంట ఎస్ఐ సిరిసిల్ల అశోక్. ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం వేడుకలు డిసెంబర్ 31 రోజు మేము పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివిధ ప్రాంతాలలో గస్తీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెట్రోలింగ్ కూడా నిర్వహించబడుతుంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కూడా చేయబడతాయి. ప్రజలు కానీ యువకులు కానీ ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు జరుగుతుంటాయి కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడినట్లయితే వారి యొక్క వాహనాన్ని కూడా సీజ్ చేయబడుతుంది. అలాగే కఠిన చర్యలు కూడా తీసుకోబడతాయి. జరిమానా కూడా 10,000 వరకు కూడా వాళ్ళ మీద విధించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించగలరు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం తాగి వాహనాలు నడపరాదు. అలాగే నూతన సంవత్సరం వేడుకల్లో కూడా ఈ డీజే శబ్దాలు కానీ బాణసంచలు కానీ పేల్చరాదు. వాటికి ఎలాంటి